డిచ్పల్లిలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో రోడ్డు భద్రత రక్షణ చర్యలు, మాదకద్రవ్యాలు నియంత్రణ అంశంపై పోలీసుల అవగాహన కార్యక్రమం నిర్వహించిన సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ ఐ ఆరీఫ్. Nizamabad జిల్లా పోలీస్ కమిషనర్ శ్రీ సాయి చైతన్య గారి ఆదేశాల ప్రకారం Nizamabad ఏసీపీ శ్రీ రాజా వెంకట్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిచ్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి సి ఆరిఫ్ గారు మాట్లాడుతూ దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అని తెలుపుతూ సమాజంలో జరుగుతున్న నేరాల గురించి వివరించి గ్రామాలలో నేరాలు, సమాజంలో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రతి ఒక్క పౌరుడు తమ వంతు బాధ్యతను నిర్వహించాలని కోరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రతి వాహనదారుడు హెల్మెట్ కంపల్సరీ ధరించాలని కోరారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించాలని సూచించారు. యువత మత్తుమందులు, గంజాయి, డ్రగ్స్, సిగరెట్, మాదక ద్రవ్యాలకు బానిసై మత్తుమందులు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, యువత అలాంటి అలవాట్లను దూరంగా ఉంచాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, విద్యార్థిని విద్యార్థులు.
ఆ టైం చనిపోతున్నారు. సో చనిపోవద్దనంటే మనము ఏం చేయాలా అనేది మనకు ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఇప్పుడు నేను చెప్తున్న సబ్జెక్ట్ మీకు రిలవెంట్ కావచ్చు, కాకపోవచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. ఆ క్యాజువాలిటీ అంటే చనిపోవడము ఎప్పుడు జరుగుతుంది? వయసు అయిపోయిన తర్వాత, దాని తర్వాత ఏదైనా రోగాల బారిన పడినప్పుడు, లేకపోతే అనుకోని సంఘటన వల్ల ఏదైనా మర్డర్ కేసులు కానీ ఏదైనా ఎవరైనా చంపేసినప్పుడు మాత్రమే జనాలు చనిపోతారు. కానీ వీటన్నిటికంటే ఎక్కువగా జనాలు చనిపోతున్నది రోడ్ యాక్సిడెంట్స్లలో. జనాలు ఎక్కువగా చనిపోతున్నది రోడ్ యాక్సిడెంట్స్లలో. ఆ రోడ్ యాక్సిడెంట్స్లలో ఎందుకు చనిపోతున్నారు?
రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా government junior college విజిట్ చేయడం జరిగింది. వీళ్ళకు తగిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. సో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, డూస్ డోంట్స్ అన్ని కూడా వివరించడం జరిగింది. దాంతోపాటు నార్కోటిక్స్, ఈరోజు పిల్లలు చెడు బారిన, యువత చెడు బారిన పడుతున్నది, దానికి తగిన సూచనలు కూడా చేయడం జరిగింది. దాంతోపాటు సైబర్ క్రైమ్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.